హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to my channel. ఈరోజు రెసిపీకి కావాల్సిన ఐటమ్స్: ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, చింతపండు, బీరకాయ తొక్కుల కారం. ఈ బీరకాయ తొక్కుల కారం అనే వాళ్ళకి నాకు ఆశ్చర్యం వేసిందండి. బీరకాయ కూర చూసాం కానీ తొక్కుల పచ్చడి మేము ఇంతవరకు చూడలేదు. అయితే అది ఎలా చేయాలో మా మరదలు చెప్తుందన్నమాట. తను చేస్తుంది. సరే, ఇదేందో కొంచెం వెరైటీగా ఉంది, తీద్దామని వీడియో పెడుతున్నానండి మీకోసం. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆ తొక్కులన్నీ వేసేయాలండి, బీరకాయ తొక్కులు. ఇక్కడ మనం ముందుగానే ధనియాలు, జీలకర్ర, మిర్చి, ఎండుమిర్చి వేసుకొని మనం కలుపుకుందామండి. ఈ బీరకాయ తొక్కులు కొంచెం మాగినాక, అంటే కొంచెం కలర్ వచ్చేంత వరకు వాటిని వేయించుకొని తర్వాత ఇవన్నీ వేసుకోవాలండి. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, తర్వాత వెల్లుల్లి. వెల్లుల్లి ఒక పాయి తీసుకున్నామండి ఇందులోకి. ఇవన్నీ కలుపుకుంటూ దగ్గరకు వచ్చి అవి చూసారా ఎంత కొంచెం కలర్ చేంజ్ అయ్యేంతవరకు వాటిని మనం వేయించుకోవాలండి. తర్వాత కొంచెం చింతపండు, ఆ క్వాంటిటీకి తగ్గట్టు ఎంత సరిపోద్దో అంత చింతపండు మనం తీసుకోవాలి. కరివేపాకు అండి, కరివేపాకు వేస్తే ఆ ఫ్లేవర్ ఇంకా చాలా స్మెల్ మాత్రం భలే వస్తుంది. కొంచెం బాగా వేగి వేగి వేగే వరకు వేయించుకోవాలండి. వేగినాయి చూడండి. ఇదివరకు మిక్సీలు లేని టైంలో మనం నో రోట్లో నూరుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు మిక్సీలు వచ్చిన తర్వాత మిక్సీలో వేసుకొని మనం పట్టుకోవడమే జరుగుతుంది. మిక్సీ గిన్నెలోకి తీసుకున్నామండి. తర్వాత ఉప్పు తగినంత వేసుకోవాలి. మిక్సీ వేసేసుకుందామండి. కొంచెం పేస్ట్ కొంచెం ఇంకొంచెం వేసుకోవాలండి. అది మిక్సీ పట్టాలి కొంచెం, మరీ మెత్తగా కాకుండా కొంచెం కరకరలాడేలాగా చూసుకోవాలండి. ఇప్పుడు ఒక జార్ తీసుకుందామండి. అది గాలేయకుండా ఆ మిశ్రమాన్ని తీసుకెళ్ళి ఆ కారాన్ని మనం గాలి ఆడకుండా ఒక స్టోర్ స్టోర్ చేసుకోవాలన్నమాట ఒక గాజుల సీసాలో.
స్టోర్ చేసుకొని ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇడ్లీల్లో కానీ అట్లలో కానీ రైస్లో కానీ వేసుకొని తినచ్చు. టేస్ట్ ఎలా ఉందో అని మేము టెస్ట్ టెస్ట్ చేశానండి, బాగుంది. అయితే మా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thanks for watching.